ఒకరోజు రాజుకి ఒక విచిత్రమైన కలొచ్చింది. దాన్ని మర్నాడు రాణికి చెప్పి ఆశ్చర్యపరుద్దామనుకున్నాడు. కానీ తెల్లవారి లేచేసరికి రాజుకి తన కలలో చూసిన వింతలు గుర్తు రావట్లేదు. రాజుకు బాధ కలిగింది. తన నగరంలోని జ్యోతిష్కులందరినీ రాజభవనానికి పిలిపించి ఇలా అడిగాడు. నిన్న రాత్రి నాకు అతి విచిత్రమైన కల ఒకటి వచ్చింది. కానీ తెల్లవారి లేచేసరికి పూర్తిగా మర్చిపోయాను. ఆ కల ఏమిటో మీరెవరైనా చెప్పినట్టయితే ధనం బహుమానంగా ఇస్తాను అని అన్నాడు రాజు. ఈ మాటలు విని జ్యోతిష్కులు ఆశ్చర్యపోయారు. తర్వాత ఇలా అన్నారు, మహారాజా, జ్యోతిష్యంలో అలా కలలు వివరించే సూత్రాలు ఏమీ లేవు అని అన్నారు. కానీ వారిలో ఒకరు ముందుకు వచ్చి ఇలా అన్నాడు, మహారాజా, మీరు నా ప్రశ్నకు సమాధానం చెప్పినట్టయితే నేను మీకు వచ్చిన కల ఏంటో చెప్పగలను అని అన్నాడు. నీ ప్రశ్న ఏంటని అడిగాడు రాజు. మీరిచ్చే బహుమానాన్ని నేను ఏ విధంగా ఉపయోగించబోతున్నానో వివరించండి అన్నాడు వచ్చినతను. అది నాకెలా తెలుస్తుంది అన్నాడు రాజు. మేల్కొని ఉన్నవాడి ఆలోచనలే మీరు చెప్పలేనప్పుడు ఇక ఇతరుల కలలు మాకెలా తెలుస్తాయి మహారాజా అన్నాడు చమత్కారి. రాజు ఆ చమత్కారికి బహుమానం ఇచ్చి పంపేశాడు. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.